హాయ్ అండి, welcome to D G Arts World. ఈరోజు నేను మీ అందరికీ మునగాకు పప్పుని ఎలా తయారు చేయాలో చూపిస్తున్నానండి. దీనికోసం అయితే నేను ఒక కప్పు వరకు లేతగా ఉన్న మునగాకుని తీసుకున్నాను. దీన్ని నీట్గా వలుచుకుని బాగా శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత ఒక కప్పు వరకు పెసరపప్పుని, అలాగే ఒక రెండు టమాటాలని, అలాగే ఒక ఉల్లిపాయని తీసుకుని సన్నగా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఈ పెసరపప్పుని ఒక రెండు సార్లు బాగా కడుక్కుని దీన్ని ఉడికించేసుకోవడానికి నేను ఒక గిన్నెలో పెట్టుకున్నానండి. ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత టమాటాలని, ఉల్లిపాయలను వేసుకుని మీడియంగా ఉడికించుకున్నానండి. పెసరపప్పు పెసరపప్పు అనేది మనకు కుక్కర్లో కంటే మామూలుగానే బాగా ఉడుకుతుంది. కుక్కర్లో పెడితే బదన బదనగా ఉంటుంది కాబట్టి నేను ఇలా గిన్నెలోనే ఉడికించేసుకుంటున్నానండి. చూడండి, ఇది మీడియంగా ఉడికిన తర్వాత నేను దీంట్లోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకున్నాను. చూడండి, పప్పు మీడియంగా ఉడికింది కదా. నేను ఇప్పుడు దీంట్లోకి మునగాకుని యాడ్ చేసుకుంటున్నాను. మునగాకు అనేది మనకు త్వరగా ఉడికిపోతుంది కాబట్టి నేను పప్పు ఇలా మీడియంగా ఉడికిన తర్వాత నేను మునగాకుని యాడ్ చేసుకున్నానండి. తర్వాత దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారంని కూడా యాడ్ చేసేసుకుని గరిటెతో ఒకసారి కలిపేసుకుని మునగాకు ఉడికేంత వరకు ఉంచుకున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ మీ సపోర్ట్ అయితే మన ఛానల్కి చాలా అవసరం ఉందండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మునగాకు పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు నేను దీనికి పోపు పెట్టేస్తున్నానండి. దీనికోసం నేను ఒక కడాయిని తీసుకుని దాంట్లోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఆవాలు, అలాగే ఉప్పు మిరపకాయలను వేసుకున్నాను. ఈ ఉప్పు మిరపకాయలు అనేటివి బాగా వేగిన తర్వాత నేను దీంట్లోకి మినప్పప్పును కూడా వేసేసుకున్నానండి. తర్వాత కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా దీంట్లోకి యాడ్ చేసుకుని వాటిని కూడా బాగా వేయించుకున్న తర్వాత ముందుగా ఉడికించుకున్న మునగాకు పప్పుని దీంట్లోకి యాడ్ చేసేసుకొని దీన్ని కొంచెం సేపు అంటే ఒక ఐదు నిమిషాల వరకు అలా ఉడికించుకున్నానండి. అంతే అండి, ఎంతో రుచికరమైన అలాగే ఎన్నో పోషక విలువలు కలిగిన Munagaaku pappu kura తయారైపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.